వాలీబాల్ క్రీడా పోటీలకు ఇచ్చేసినటువంటి వివిధ మన దేవగిరిపట్నం క్రీడాకారులకు మరియు గ్రామ పెద్దలకు, సర్పంచ్ గారికి, మన సర్పంచ్ ఇన్నారెడ్డి బాబాయ్ గారికి, ఈ క్రీడలు నిర్వహిస్తున్న ప్రశాంత్ గారికి, పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఒక పండగ వాతావరణం వాస్తవంగా చూస్తే దేవగిరిపట్నంలో ఈరోజు ఒక మంచి పండగ వాతావరణం ఇక్కడే కనిపిస్తున్నది. దసరా అంటే ఎక్కడున్నది అంటే దేవగిరిపట్నంలో ఉన్నది. అద్భుతంగా చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడ వచ్చి పాల్గొనడం వల్ల నేను కూడా వాలీబాల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిని, ములుగు జిల్లా. నాకు అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ అందరినీ చూస్తే దసరా ఎక్కడ అంటే దేవగిరిపట్నంలోనే సంతోషంగా హ్యాపీగా కనిపిస్తున్నది. అందరికీ, క్రీడాకారులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. అంత స్పోర్టిగా తీసుకొని మంచిగా ప్రతి గ్రామంలో కూడా ఇట్లా ఇన్స్పిరేషన్గా తీసుకొని సంతోషంగా అందరూ గడపాలని మరొకసారి కోరుకుంటున్నాం. అంబేద్కర్ యువజన సంఘానికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ యొక్క క్రీడలు నిర్వహిస్తున్న ఈ యొక్క క్రీడలను నిర్వహిస్తున్న అంబేద్కర్ యువజన సంఘానికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు. బయట నుంచి టీములు రాలే.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు మన ఎక్స్ సర్పంచ్ ఇన్నారెడ్డి గారు
ఎవరైనా ఫోటో తీయండి.
ఎంతో క్రీడా స్ఫూర్తితో
మంచిగా లేపురా. అరే ఒక పిక్ మంచిగా కొట్టు.
Very good, very good, very good. Thank you అన్నయ్య గారు. క్రీడా స్ఫూర్తితో ఈరోజు జరుగుతున్న క్రీడలకు విచ్చేసిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తన క్రీడా స్ఫూర్తి ప్రతి ఒక్క యువతకు మేల్కొలుపు కలపాలని కోరుకుంటున్నాము. మరియు మా యొక్క గ్రామ ఎక్స్ సర్పంచ్ అయిన ఇన్నారెడ్డి అన్నగారు.